సంస్కృత సుభాషితం అనువాద పద్యం 240. సేకరణ, పద్యరచన సహజకవి డా. అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నరత్వం దుర్లభం లోకే విద్యా తత్ర సుదుర్లభా కవిత్వం దుర్లభం తత్ర శక్తిస్తత్ర సుదుర్లభా. భావం: లోకంలో మనుష్య జన్మ ఎత్తడమే దుర్లభమైనది. అందులోనూ విద్య సంపాదన చేయగలుగుట మరింత దుర్లభం. విద్య నేర్చినను కవిత్వం పట్టువడుట మరీ కష్టం. కవి కాగలిగినను అందులో సృజనశక్తి కలవాడగుట అసలే కష్టం గదా. దొడ్డ నర జన్మ లోకాన దుర్లభము, అందునా దుర్లభము విద్య నందుటన్నా. అష్ట విద్యలున్నను కైత కష్టతరము, కైతయున్నన్ సృజన శక్తి కష్టమగును. ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.